హాయ్ హలో అందరికీ. ఈ రోజైతే మేము తెలంగాణలోని అతిపెద్ద టెంపుల్ అయిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్కు రాగానే ఫస్ట్ అయితే మనకు స్వామివారి పే- పాదాలు కనిపిస్తాయి. స్వామివారి పాదాలు దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్ లోపలికి అయితే వెళ్తాము. ఇవి స్వామివారి పాదాలు అయితే మనం ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్ళాలి. టెంపుల్ అయితే పైన ఉంటది. ఇది చూడండి ఎట్లా ఉంది మొత్తం. ఈ మెట్ల మార్గం నుంచి పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత మనకైతే టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ ఉంటది. ఇదైతే నేను సెకండ్ టైం ఇక్కడికి రావడం అయితే. ఇంతకు ముందు అయితే మేము ఫ్యామిలీతో కలిసి వచ్చిన, ఇప్పుడైతే కిరాయి వచ్చిన. కిరాయి వచ్చి వాళ్ళతో పాటు నేను కూడా దర్శనానికి అయితే వచ్చిన. యాదగిరిగుట్ట పోయినాం, అక్కడ నుంచి మళ్ళీ స్వర్ణగిరికి అయితే వచ్చినాము. ఇది మెట్ల మార్గం అయితే. ఇదైతే టెంపుల్, మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇది. లోపలికైతే ఫోన్ అయితే అలౌట్ ఉండదు కాబట్టి మనం అయితే ఫోన్ అయితే ఇక్కడనే పెట్టేసి వెళ్ళినాం. మళ్ళీ బయటకు వచ్చినాక అయితే వీడియో తీసిన. ఇది చూడండి ఎట్లా ఉంది. ఇక్కడ మెయిన్ అయితే ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ లోపల విష్ణుమూర్తి అయితే ఉంటాడు. అదే హైలైట్ ఇక్కడ. ఇదేం ముడుపులు అంట మొత్తం. ఇక్కడ మనకేమైనా కోరికలు ఉంటే ముడుపులు కట్టి పెట్టాలంట. అక్కడ చాలా మంది అయితే కట్టినట్టున్నారు. ఇది హనుమాన్ టెంపుల్. ఇది చాలా పెద్ద స్టాచ్యూ. ఇది ఒక రథం మీద హనుమంతుని స్టాచ్యూ, హనుమంతుని విగ్రహాన్ని అయితే పెట్టారు ఇక్కడ. చూడండి ఎంత పెద్ద ఉంది, చాలా హైట్ ఉంటది ఇది మనకు చూడడానికైతే. ఇది వచ్చేసి చాలా పెద్ద టెంపుల్ ఇది. మేమైతే ఇంతకు ముందు అయితే వచ్చిన ఒకసారి, ఆ రోజైతే కొంచెం చీకటి ఉన్నది, చీకట్లో అయితే వచ్చినాం. ఇప్పుడైతే మళ్ళీ వచ్చినాం కాబట్టి చూడండి ఎంత బాగుంది. ఇటు అటు మొత్తం ఈ గోపురాలు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత లై-, లైటింగ్ అన్న బాగుంది. నైట్ టైం కూడా చాలా బాగుంటది ఇది లైటింగ్ తోని. లాస్ట్ టైం అయితే నైట్లోనే పెట్టిన వీడియో. ఇదైతే గంట, ఇది చాలా పెద్ద గంట. ఇంతకుముందు చేతితో కొడుతుండే, తర్వాత తాడు కట్టిర్రు. ఇప్పుడైతే మొత్తానికి కొట్టకుండా దాని చుట్టూ అయితే కంచె వేసేసిర్రు, లోపలికి ఎవరు పోకుండా. ఇంకో ఇవైతే ముడుపులు మొత్తము చూడండి ఎన్ని ముడుపులు కట్టుకురు. ఎవరు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికలు, కోరికలకు తగ్గట్టు మొక్కుకొని కడతారంట ఇక్కడ. ఇక్కడ కృష్ణుని విగ్రహం ఉంది. వాటర్తో వాటర్ వస్తున్నాయి మొత్తం. టెంపుల్ అయితే చాలా బాగుంటది చూడడానికైతే. మీరు ఇక్కడ ఎప్పుడన్నా రావాలనుకుంటే కనుక రావచ్చు. చాలా అంటే చాలా బాగుంటది టెంపుల్ అయితే మీకు. ఇది మెయిన్ అయితే అందరికీ ఎక్కువ హైలైట్గా అనిపించేది అయితే ఇదే మనకు. ఇక్కడ విష్ణుమూర్తి వాటర్లో ఉంటాడు. ఈ ప్లేస్ చూడడానికి చాలా మంది అయితే మెయిన్గా వచ్చేది ఈ ప్లేస్ చూడడానికి మాత్రమే ఎక్కువ వస్తారు. చూడండి ఎలా ఉంటది. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి.
అటు సైడ్ వెళ్ళి చూపిస్తా చూడండి విష్ణుమూర్తిని. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుండు, జూమ్ చేసి చూపిస్తాను. ఇది విష్ణుమూర్తి విగ్రహం అయితే. ఈరోజు అయితే అంత పబ్లిక్ అయితే లేరు. వీకెండ్ టైంలో అయితే, ఫెస్టివల్ టైంలో, వీకెండ్ టైంలో అయితే చాలా పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఈరోజు అయితే అంత ఎక్కువ అయితే లేరు. యాదగిరిగుట్ట నాడైతే ఇంకా చాలా తక్కువ. ఈయనన్న మాదిరి గురుగా నాడైతే ఇంకా తక్కువ. ఇప్పుడైతే వీళ్ళు స్వామివారు అయితే వచ్చి, స్వాములు వచ్చి స్వామికి అయితే అభిషేకం చేస్తారు, ఏదో పూజ అయితే చేస్తారు. ఇంతకుముందు స్టార్టింగ్లో అయితే లోపలికి పోనిస్తుండే అందరు చాలా మంది. అప్పుడు కట్ గుడి ఓపెన్ అయిన స్టార్టింగ్లో అయితే చాలా మంది దగ్గరికి వెళ్ళి అక్కడ విగ్రహాన్ని ముట్టుకున్న కొన్ని ఫోటోలు కూడా దిగారు చాలా మంది, వీడియోలు ఫోటోలు. ఇప్పుడైతే అవన్నీ బంద్ చేసి ఓన్లీ వీళ్ళు మాత్రమే వెళ్తారు, మనకైతే వెళ్ళడానికి ఆప్షన్ లేదు. కానీ ఎవరైనా చూడాలనుకుంటే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. యాదగిరిగుట్ట పోయిన ప్రతి ఒక్కరైతే టెంపుల్ విజిట్ చేయొచ్చు. జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే. గుట్టకి దేనికి పెద్ద ఎక్కువ డిస్టెన్స్ అయితే ఉండదు. టెన్ ట్వంటీ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్ అంటే ట్వంటీ కిలోమీటర్ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది, పెద్ద ఏముండదు. కాబట్టి ఎవరన్నా అటు సైడ్ పోయిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ టెంపుల్ కూడా ఒకసారి వెళ్ళండి. ఇక్కడైతే మొత్తం నాలుగు ఉంటాయి, నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయి. కానీ మనకైతే ఒకటే ద్వారం నుంచి ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉంటుంది. మిగతా ద్వారాలు అయితే ఎప్పుడు బందే ఉన్నాయి, మరి ఎందుకో తెలియదు. చూడండి మొత్తం నాలుగు గోపురాలు కనిపిస్తాయి మనకు. రౌండ్ మొత్తం స్క్వేర్ షేప్లో కట్టిర్రు, నాలుగు గోపురాలు అయితే ఉంటాయి. కానీ ఒకటే గోపురం నుంచి మనకు ఎంట్రీ ఎగ్జిట్ అన్నీ ఒకటే దాంట్లో నుంచి పెట్టారు. బయటికి వచ్చిన తర్వాత ఇదైతే లైను. దర్శనానికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు ఈరోజు, మరీ ఎక్కువ లేరు. వీకెండ్ టైంలో అయితే ఇంతకు మించి అసలు చాలా ఉంటారు. ఇవాళ అయితే అంత ఎక్కువ అయితే అనిపించట్లేదు నాకైతే. ఇది క్యూ లైన్, ఫ్రీ దర్శనం ఇది. ఇక్కడ three hundred five hundred tickets కూడా ఉంటాయి, అవి తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ఇదైతే పార్కింగ్. ఇది మనకి వెహికల్స్ తెస్తే ఇక్కడ పార్క్ చేయాలి. నా వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసిన, పార్కింగ్ వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి.